ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని మాతృదేవోభవ సంస్థ అదేవిధంగా ఇండియన్ ప్రజా కాంగ్రెస్ అదేవిధంగా అనేకమైనటువంటి సేవా సంస్థలు ఈరోజు పరిపాలనను కొనసాగిస్తున్నారు ఇది రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నటువంటి న్యాయస్థానాలు కావచ్చు అదేవిధంగా శాసన శాసన వ్యవస్థలో ఉన్నటువంటి స్థానాలు కావచ్చు అదేవిధంగా భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఈ దేశంలో విదేశీయులు కూడా ఇక్కడ జీవిస్తున్నారంటే అది ఒక అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం మూలాల ఆధారంగానే నేర్పించారు తప్ప ఈ లేకపోతే ఈ భారతదేశంలో ఉండడానికి అవకాశం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ప్రధానంగా భారత రాజ్యాంగం ఆటో వృక్షవానికి అదేవిధంగా చెప్పులు కుట్టేవాడికి అదేవిధంగా భారత ప్రధానమంత్రికి లేకపోతే ఈ దేశం యొక్క రాష్ట్రపతికి అందరికీ సమాన హక్కులు కల్పించింది వారి యొక్క ఓదను బట్టి వాళ్ళకు గౌరవించాలి ప్రతి పౌరుని సమాన గౌరవంతో సమాన హక్కులను కల్పిస్తూ వాళ్ళందరికీ కూడా సమానత్వం సౌభ్రదత్వం అని చెప్పేసి తెలియజేసింది మహిళలు అదేవిధంగా వికలాంగులకు అదేవిధంగా సీనియర్ సిటిజన్స్కు ఎలాంటి గౌరవం ఇవ్వాలని చెప్పేసి పూర్తిగా వివరించింది మన భారత రాజ్యాంగం కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరులు మీ యొక్క హక్కును తెలుసుకొని వాక్ స్వాతంత్ర్యాన్ని అదేవిధంగా భావ ప్రకటన స్వేచ్ఛను తెలుసుకొని మీరందరూ కూడా మీ యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా మీ యొక్క పరిష్కారం కావాలంటే పోరాటమే ప్రధాన కారణం కాబట్టి మీరు ప్రధానంగా పోరాటాలు నిర్వహించడము ప్రశ్నించడము తెలుసుకోవాలి ప్రతి పౌరునికి ప్రశ్నించే హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి మీ మీ యొక్క సమస్యలు పరిష్కారం కాకుండా ఉండకపోవడానికి కారణం మీరు ప్రశ్నించకుండా ఉండడమే అని చెప్పేసి భారత రాజ్యాంగం చెప్తుంది కాబట్టి రాబోయే రోజుల్లో బడుగు బలైన వర్గాల రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్క పౌరుడు చదువుకున్నటువంటి వ్యక్తులు ప్రధానంగా ప్రలోభాలకు లొమ్మకుండా మద్యానికి బానిసలు కాకుండా అదేవిధంగా ఎలాంటి ప్రలోభాలకు లొమ్మకుండా మీరు రాజ్యాధికారం దిశగా ప్రయాణించాలంటే అంబేద్కర్ ఆరోగ్య చెప్పారు మీకు భారత రాజ్యాంగంలో భారతదేశానికి రాజు కావాలంటే మీరు వాళ్ళ యొక్క ఓవర్ తరపులో రాజుల కడుపులో పుట్టడం అవసరం లేదు భారత బ్యాలెట్ బ్యాక్స్ నుంచే రాజు తయారవుతాడు కాబట్టి మీరు కూడా చదువుకున్న వాళ్ళు విజ్ఞేతలు విజ్ఞాత విజ్ఞావంతులు పురప్రముఖులు మీరు అందరూ కూడా చదువుకు లేనిటువంటి చాకరి వాళ్ళు అయ్యే కానీ మన వాళ్ళందరూ కూడా మద్యానికి అదేవిధంగా డబ్బులకు వంగితున్నటువంటి పరిస్థితులు కాబట్టి అదంతా మర్చిపోయి మీరంతా కూడా ఓటు అనే ఆయుధాన్ని వజ్రాయుధాన్ని వాడుకొని రాబోయే రోజుల్లో రాజ్యాధికారం దిశగా ప్రయాణం చేసి రాజులై ఈ యొక్క అంబేద్కర్ గారికి మరి యొక్క మంచి సంపూర్ణ నివాళులు అర్పించాలి కాబట్టి పూలమాల వేయడంతోనూ ఫోటోలు పెట్టుకోవడంతోనూ ఈ యొక్క ఆ నివాళులు అర్పించినట్టు కాదు మనం ఆయన కలలుగా అన్నటువంటి రాజ్యాధికారం చేసిన ప్రయాణం చేయాలంటే రాజులం కావాలా రాజులు కావాలంటే ఇప్పుడున్నటువంటి భారత రాజ్యాంగం ప్రకారం ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అదేవిధంగా శాసనసభలో మన గొంతులు నిర్చుకున్నటువంటి నాయకులుగా ఎదగాలి కాబట్టి అందుకోసం ప్రతి ఒక్కరు కూడా భారత రాజ్యాంగ మనం కల్పించినటువంటి వజ్రాయుధాన్ని ఉపయోగించుకుని రాబోయే రోజుల్లో చట్టచాపల్లో మనందరూ ఉండే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సదా మీ సేవలో మీ మిత్రుడు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అదేవిధంగా అనేకమైనటువంటి ఒక ఐపీసీ పార్టీ అనేక పార్టీలకు అనేక సంస్థలకు లీగల్ అడ్వైజర్గా పనిచేస్తున్నటువంటి మీ మిత్రులు స్వామి కుర్మ మీ ఎప్పుడు మీ తోడు ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నారు జైంద్ भारत माता की नहीं। नहीं। नहीं।